ఐదు ఫైళ్ళ మీద సంతకం పెట్టడం. ఆ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఈ అంశాలకు ఉన్నారో వాళ్ళని మేడం గారు పిలుస్తారు. దయచేసి త్వరగా వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అదేవిధంగా ఫస్ట్ మన
మన ప్రియతమ నాయకుడు నారా అవడానికి కారకులైన సో singanamala నియోజకవర్గ ప్రజానికానికి మీ బిడ్డగా నన్ను ఆదరించి singanamala నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల ఈ అరాచక పరిపాలనలో ప్రతిరోజు కూడా ప్రతి వర్గము ఎక్కడా కూడా సంతోషం లేని విధంగా ఒక పాలన జరిగింది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో చేసిన హామీలు ఏ ఒక్కటి కూడా ఈ వాళ్ళు ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తూ ఐదేళ్లు పరిపాలన చేసిన సందర్భాలను మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఇంతటి మంచి మెజారిటీతో telugu desam పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనకి సంక్షేమము అభివృద్ధి ఉందని నమ్మి ఓటు వేసి ఈరోజు singanamala నియోజకవర్గంలో అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించి గెలిపించినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ, singanamala నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్య ముఖ్యంగా ఈ కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెట్టారని గుర్తు చేసుకుంటూ బాబు గారికి మీ అందరి తరఫున, singanamala నియోజకవర్గం యువత తరఫున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. ఐదు సంవత్సరాలు కూడా మేము తిరుగుతా ఉన్నప్పుడు చదువుకున్న పిల్లలందరూ కూడా ఎంతో బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటని వారు నమ్మి వాళ్ళకు ఓట్లేసి కూడా ఐదు సంవత్సరాలు చదువుకుని కూలీ నాలి చేసి బిడ్డలను చదివించిన తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడుతూ ఎక్కడ ఉపాధి అవకాశాలు లేక చితికిపోయిన విద్యార్థి కోసము ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భవిష్యత్తు కోసం బంగారు భవిష్యత్తు ఉండాలని మెగా డిఎస్సి పైన మొదటి సంతకం పెట్టడము చాలా హర్షణీయమని ప్రజానీకం అంతా కూడా వ్యక్తం చేయడం చాలా సంతోషము. అదేవిధంగా ఈ మెగా డిఎస్సితో దాదాపు పదహారు వేల పోస్టులను సంవత్సరాల్లో ఇంకా పెద్ద ఎత్తున పోస్టులను మనము విడుదల చేసి ఖచ్చితంగా మనము అందరికీ న్యాయం చేసే విధంగా కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రెండో సంతకము మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ సామాన్య ప్రజలకు అండగా నిలిచి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మనకు పెద్ద దిక్కుగా గవర్నమెంట్ కూడా సామాన్య ప్రజల భూముల్ని లాక్కునే విధంగా కూడా పెట్టిన యాక్ట్ ని రద్దు చేస్తూ సామాన్య ప్రజలకు అండగా నిలిచే మీరు చూసుకుంటే పాస్బుక్ పేరు పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని అరాచక పాలన చేస్తూ ప్రజలను సైతము ఆయన గుప్పెట్లో పెట్టుకోవాలని ఒక ఇబ్బంది పడే విధంగా కూడా ఇలాంటి యాక్ట్ ని తీసుకొచ్చి ప్రజలను వాళ్ళ కింద పెట్టుకునే పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేయడము చాలా హర్షణీయము. మన భూముల్ని మన మీద హక్కు ఉంటది, మన భూమి మీద మనకే హక్కు ఉందని మన కోసం కొట్లాడి అందరికీ కూడా అందుబాటులో నియోజకవర్గంలో అన్న క్యాంటీన్లను కూడా ఓపెన్ చేసే కార్యక్రమాన్ని కూడా మనం త్వరలో తీసుకొని వచ్చి ఖచ్చితంగా పేద ప్రజలకు ఐదు రూపాయల కంటే తక్కువలోనే మీ అందరికీ కూడా భోజనాన్ని, నాణ్యమైన భోజనాన్ని అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు గొప్ప మనసుతో ఇవాళ సంతకాన్ని మన కోసం పెట్టడం చాలా హర్షణీయము. అదేవిధంగా ఐదో సంతకాన్ని మనం చూసుకుంటే స్కిల్ సెన్సస్ అని, ఉద్యోగాలు వెళ్ళాలన్నా, ఇంటర్వ్యూ పాస్ అవ్వాలన్నా వాళ్ళకంటూ ఒక స్కిల్ డెవలప్మెంట్ అంటూ అందుబాటులో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు పిల్లలకి, పల్లెల్లో ఉన్న పిల్లలకి టెక్నికల్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల చాలా మందికి ఉద్యోగాలు రాలేని పరిస్థితిని కూడా గమనిస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నా ఐదో సంతకం మళ్ళీ కూడా విద్యార్థుల భవిష్యత్తు కోసం వాళ్ళ నైపుణ్యాన్ని మండల స్థాయిలోనే వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా, ఎక్కడో వెళ్ళి నైపుణ్యం కంటే వాళ్ళు చదువుకుని ఇక్కడే మన మండలాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ని కూడా మనకి మండలం వారీగా అందుబాటులోకి తీసుకురావాలి. ఎక్కడో దూరాలు వెళ్ళి వాళ్ళు చదువుకొని బిడ్డలు బయట ఇబ్బందులు పడకుండా ఆ స్కిల్ డెవలప్మెంట్ ఏదో మన ప్రభుత్వం ద్వారానే మండల స్థాయిలో మన పిల్లలకి నైపుణ్యం పొందే అవకాశాన్ని కూడా కలిగిస్తున్నారంటే మీరందరూ కూడా ఆ గొప్ప ఆలోచనని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలని ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చాలా మంది విద్యార్థులు మంచి మంచి మార్కులు వచ్చినా కానీ.